పార్టీలకు అమ్ముడుపోయింది. పార్టీల బానిసలే ఇప్పుడు ప్రస్తుతం పనిచేస్తున్న మూడు ప్రధాన పత్రికలు కూడా రెండు పార్టీల యొక్క బానిసలు లేదా వాళ్ళ కార్యకర్తలు, యాజమాన్యాలే.
హ్మ్.
ఆ అరడజన్ టీవీ ఛానళ్ళు కూడా అటో ఇటు. మిగతా ఛానళ్ళకి అసలు మనుషులు వాళ్ళది ఎంతసేపటికి రాజకీయ నాయకుడు ఎలా టాయిలెట్కి వెళ్ళాడు, లేకపోతే వాళ్ళ ఇంటి దగ్గర వంటల్లో ఏం చేశారు, లేదంటే ఆ రాజకీయాలు తప్పించి ఫీల్డ్ జర్నలిజం ఇన్స్టింక్ట్ ఉన్నటువంటి జర్నలిస్టులు కూడా లేరు.
హ్మ్. <giggles> అదే గదా! హ్మ్. హ్మ్.
ఇది ఒక సమస్య, ఈ సమస్య పరిష్కారం కోసం మన వంతు ప్రయత్నం చెయ్యాలి ఒక మీడియాగా అన్న ఆలోచన కూడా లేదు.
హ్మ్. అదే గదా!
ఒకవేళ అట్లా భుజాన్ని ఎత్తుకుంటే ఆ మీడియాని తొక్కేస్తాయి ప్రభుత్వాలు ఇప్పుడు రెండు చోట్ల కూడా.
హ్మ్. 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 హ్మ్.
మీడియా ఇప్పుడు ఎట్లా ఉందంటే ఒక ఉద్యమాన్ని రెచ్చగొట్టాలన్నా ఒక ఉద్యమాన్ని పడుకోబెట్టాలన్నా మీడియా చేతిలో ఉంది. ఎట్లాగా నువ్వు ఎక్స్పోజ్ చేయి.
హ్మ్.
ఇదివరకైతే కనుక రోడ్డెక్కి ఉద్యమించడంలోనే వాళ్ళు తెగించి కష్టపడేవాళ్ళు, దానివల్ల సచ్చినట్టు పత్రికలు రాసే, అప్పుడు సచ్చినట్టు టీవీలు రాసే వేసేయి.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇప్పుడు మనం ప్రి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో మనం చూసాం. నేనైతే కొన్ని వేలు కవర్ చేశాను అట్లాంటి ప్రోగ్రామ్స్, కొన్ని వేలు, ఒకటి కాదు రెండు కాదు.
హ్మ్. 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 హ్మ్.
ఆ ఉద్యోగుల ఆందోళనలు, లేకపోతే కార్మిక సంఘాల ఆందోళనలు, ఇట్లాంటివన్నీ కూడా.
హ్మ్. హ్మ్.
ఇవాళ రోజున అసలు ఆ వైపుకి పోవట్లా.
హ్మ్.
లోకల్ కేబుల్ నెట్వర్క్లు కూడా టైం చూడట్లా.
హ్మ్.
ఇప్పుడు దాని పేరేంటి, ధర్నా చౌక్ అని విజయవాడ గాంధీనగర్లో కాలువ ఒడ్డున ఉన్నటువంటి ప్రాంతాలని పెట్టారు.
హ్మ్.
ఆడ రోజు కూర్చుంటారు.
ఆ! అవును.